ప్రేమ్ చామ్ కోసం పూజ చేసి కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే రమాదేవి గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. నీకు చామంతికి మధ్య ఏదో ఉందని అందరూ కూడా రకరకాలుగా అనుకుంటున్నారు. చెప్పు, నీకు చామంతికి మధ్య ఏమీ లేదు కదా, చెప్పు, నిజం చెప్పు అని రమాదేవి నిలదీస్తూ ఉండడంతో చామంతిని చూసిన మొదటి చూపులోనే తన మీద ప్రేమ పుట్టింది అని ప్రేమ్ చెప్పగానే రమాదేవి, నిషా, రోజా ముగ్గురు కూడా చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని వింటూ ఉంటారు. తనలోని అమాయకత్వం, మంచితనం నన్ను బాగా ఆకట్టుకుంది. చామంతియే నా జీవిత భాగస్వామి, చామంతియే నా జీవిత సర్వస్వం అని నేను ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాను. నేను చామంతినే పెళ్లి చేసుకుంటాను. చామంతిని తప్పిస్తే నేను వేరొకరిని ఎవ్వరిని కూడా పెళ్లి చేసుకోను అని ప్రేమ్ అలా కరాఖండిగా తన నిర్ణయాన్ని తేల్చి చెప్పేయడంతో రమాదేవి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నిషా అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. రోజా కూడా షాకింగ్గా వింటూ ఉంటుంది.